మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్య, ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనని పౌలు గారు చెప్తున్నారు. నిజమే ప్రభా, మమ్మల్ని బలపరిచేది మీరు, మమ్మల్ని ధైర్యపరిచేది మీరు, శక్తిహీనులుగా మేముంటే మాకు శక్తినిచ్చేది మీరు, బలాభివృద్ధి కలిగించేది మీరు, మా జీవితంలో సమస్తమును చేసేది మీరే యేసయ్య. కాబట్టి తండ్రి, మేము మీ పైన ఆనుకుంటే, మీ పైన ఆధారపడితే, మిమ్మల్ని ఆశ్రయిస్తే ఏదైనా చేయగలుగుతాం. లేకపోతే ప్రభా, మా సొంత శక్తి కానీ బలము కానీ వాటిని చూసుకొని, తెలివి జ్ఞానమును చూసుకొని మేమేదో ప్రయత్నం చేస్తే ఏదీ చేయలేం, ఏమీ సాధించలేం తండ్రి. కాబట్టి తండ్రి, ఇన్ని రోజులు కూడా చాలా రకాల ప్రయత్నాలు చేసి ఓడిపోయాం, ఏమీ సాధించలేకపోయాం, సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేశాం తండ్రి. ఇకపైన అలా చేయము తండ్రి. మీ పైన ఆనుకుంటున్నాం, మీ పైన ఆధారపడుతున్నాం, మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకుంటున్నాం. మాకు సహాయం చేయండి అయ్యా, దయ చూపెట్టండి అయ్యా. మా ఆశ్రయం మీరే తండ్రి, మాకు సహాయం చేయండి అయ్యా అని ప్రభా, ఎంతమంది ఉదయకాల సమయంలో మీ పైన ఆధారపడుతున్నారో వారందరి జీవితాల్లో కూడా మీరు కార్యం చేయమని, వారి ప్రతి ప్రయత్నాన్ని సక్సెస్ అయ్యేలా సహాయం చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.